హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. ఎక్కువ మసాలాలు లేకుండా ఒక స్పెషల్ మసాలా పొడితో వంకాయ వేపుడు ఇలాగ ట్రై చేయండి. రుచి అయితే చాలా బాగుంటుంది. పప్పుచారు పప్పులోకి కాంబినేషన్గా అయితే అదిరిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోండి. నేను శనగపప్పు వేయలేదు కదా, మీరు కావాలంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. దీనిలోనే ఒక చిన్న సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయలు కొంచెం పింక్ కలర్కి వస్తే సరిపోతుంది. ఉల్లిపాయలు కొంచెం పింక్ కలర్కి వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోండి. వంకాయ ముక్కలు ఇలాగే కట్ చేయాలని ఏమీ లేదు, మీరు కావాలంటే సర్కిల్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. దీనిలోనే ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి వంకాయలు కొంచెం మెత్తపడనీయండి. ఇలాగా వంకాయలు కొంచెం మెత్తపడ్డ తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఇంకొకసారి బాగా కలపండి. ఇంకొకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. వంకాయలు వేగే లోపల మిక్సీ జార్లో పది పదిహేను జీడిపప్పు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. దీనిలోని పుటానీలు ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకొని నువ్వులు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. నువ్వులు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా వేసుకోండి. దీనిలోనే సాల్ట్ ఒక చిటికెడు వేసుకొని ఫైన్ పౌడర్గా చేసుకోండి. ఇలాగా ఫైన్ పౌడర్గా చేసుకున్న స్పెషల్ మసాలా పొడి అయితే రెడీ అయిపోయింది. దీని ఫ్లేవర్ అయితే వంకాయ వేపుడు ఇంకా రుచిగా ఉండిద్ది. ఇక్కడ వంకాయలు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. వంకాయలు మంచిగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ పొడి వేసుకోండి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. ఈ పొడి వేసుకొని కారం ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. సాంబార్ కారం వేసుకుంటే ఇంకా రుచిగా ఉండిద్ది. ఉంటే సాంబార్ కారం వేసుకోండి. దీనిలోనే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని మంట ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా వంకాయ వేపుడు అయితే రెడీ అయిపోయింది. మనం గ్రైండ్ చేసాం కదా స్పెషల్ మసాలా పొడి, దానిలో జీడిపప్పు వేసాం కదా, దాని ఫ్లేవర్ టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends, bye bye.